ఆంధ్రప్రదేశ్లోని పోలీసులకు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత శుభవార్త చెప్పారు. పోలీసులకు వీక్ ఆఫ్లు, సరెండర్ లీవ్లకు నిధులపై అనిత కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖపట్నంలోని పోలీస్ కమిషనరేట్ కార్యాలయం నుంచి గంజాయి నివారణ, పోలీసుల సంక్షేమం పైన అన్ని జిల్లాల ఎస్పీలతో హోంశాఖ మంత్రి సమీక్ష నిర్వహించారు. అనంతరం విశాఖ పోలీస్ కమిషనరేట్ హాల్లో కూడా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పోలీసులకు వంగలపూడి అనిత గుడ్ న్యూస్ చెప్పారు. పోలీసులకు వీక్ ఆఫ్ మీద పరిశీలన చేస్తున్నట్లు మంత్రి చెప్పుకొచ్చారు. అలానే వైసీపీ ప్రభుత్వ హయాంలో పోలీసులకు సరెండర్ లీవులు ఇవ్వలేదని మంత్రి అన్నారు. టీడీపీ నుంచి ప్రభుత్వంలో సరెండర్ లీవులకు నిధులిస్తున్నారని ప్రకటించారు. ఇక ఏపీలో ఎక్కడ ఏ నేరం జరిగినా దాని వెనుక గంజాయి ఉంటుందని, అలాగే గంజాయి నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే గంజాయి పంట మీద సీసీ కెమెరాలతో నిఘా పెట్టామని అన్నారు. గంజాయి నివారణకు ఏపీ ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసిందని, గంజాయి వివరాలు అందిస్తే వారికి బహుమతి ఇస్తామని వంగలపూడి అనిత ప్రకటించారు. ఇక అన్ని జిల్లాల్లో కూడా ప్రత్యేక డ్రైవ్లు నిర్వహిస్తామని, విశాఖలోనూ గంజాయి కట్టడిపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టినట్లు చెప్పారు. ఇక సోషల్ మీడియా వేదికగా హోంమంత్రిగా ఉన్న తనపైన, అలాగే ఏపీ హోంశాఖపైన బురద చల్లుతున్నారని అనిత అన్నారు. అలాంటి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. గత 5 ఏళ్లలో ఏపీలో పోలీసు శాఖ నిర్వీర్యమైందన్నారు. పోలీసుల వద్ద ఇన్వెస్టిగేషన్ టూల్స్ లేవని, డ్రగ్స్ టెస్టులు చేసేందుకు పరికరాలు లేవని అన్నారు. అయితే ఎన్నికల సమయంలో పక్క రాష్ట్రం నుంచి తుపాకీలు తీసుకురావాల్సి వచ్చిందని అనిత చెప్పుకొచ్చారు. గత 5 ఏళ్లలో అధునాతన పరికరాలు, వాహనాల నిర్వహణ కూడా సరిగా లేదని చెప్పారు అనిత. టీడీపీ కూటమి ప్రభుత్వం పోలీస్ వ్యవస్థను పటిష్టం చేస్తుందని, పోలీసుల సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పుకొచ్చారు. పోలీస్ అంటే భయం కాదు, పోలీస్ అంటే భద్రత అని భరోసా కల్పించేలాగా పనిచేస్తామని చెప్పారు. మహిళల భద్రత, నేరాల నియంత్రణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటామని వంగలపూడి అనిత చెప్పారు.